కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్ తీవ్ర విమర్శలు చేశారు. కూటమి అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో సంక్షేమం లేదు, అభివృద్ధి లేదన్నారు. ఎవరు నోరెత్తినా వారిని అరెస్టు చేస్తున్నారని మండిపడ్డారు. ఎలాంటి ఆధారాలు లేకుండా కక్ష సాధింపు చర్యగానే కేసులు పెడుతున్నారని ఆయన ఆరోపించారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. కేవలం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు ఒక కక్ష రాజకీయాలు, ఎక్కడంటే అక్కడ నోరెత్తితే అరెస్టులు, ఏదో విధంగా ప్రతిపక్ష పార్టీ మీద కేసులు వేసో ఏదో రకంగా ఇబ్బంది గురి చేసేదో రాజకీయ కక్షలు ఇప్పుడు దాకా రాజకీయాల్లో చూసాం. కానీ మొట్టమొదటిసారి అధికారులను కూడా డీజీ ర్యాంక్ అధికారి, పోలీస్ అధికారిని, మాజీ ఐఏఎస్ని వీళ్ళందరినీ కూడా ఏదో రకంగా కేసుల్లో ఇరికిచ్చి ఒక కక్ష రాజకీయాలు మొట్టమొదటిసారి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో మనందరం కూడా కక్ష రాజకీయాలు చూస్తా ఉన్నాం. ఈరోజు పోలీసులు కానీ ఒక డీజీ ర్యాంక్ అధికారులు ఎవరైనా విచారణ చేపట్టాలన్నా కూడా రేపు ఇంకో ప్రభుత్వం వస్తే ఓ ఈ విధంగా కేసులు పెట్టచ్చు, ఈ విధంగా అధికారులు మనం భయభ్రాంతులు చేయొచ్చు, ఈ విధంగా అధికారులు మనం ఇది చేయొచ్చు అనే విధంగా హరాస్ చేయటం, ఐపీఎస్ ఐఏఎస్లు అనే తేడా లేకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో మనందరం కూడా చూస్తా ఉన్నాం. గతంలో నేను రెండు వారాల క్రితం నెల్లూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి నెల్లూరు జిల్లాలో మైనింగ్ సంబంధించి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, బేసిక్గా ఎన్ని వేల మంది ఉపాధి కోల్పోయారు, ఎన్ని వేల కుటుంబాలు రోడ్ల మీద పడిపోయినాయి, ఎవరి ఆశ వల్ల ఎవరి దురాశ వల్ల ఇదంతా జరుగుతుంది అనేది, అదే మా నాయకుల మీదకి వచ్చే తలకే సంబంధం లేని ఒక కేసు పెట్టారు. నేను వారం రోజుల లోపల మీరు కానీ ఎన్ని కానీ లేకపోతే మళ్ళీ కూడా నేను ముందుకు వస్తానని చెప్పాను.
హైదరాబాద్ చార్మినార్ పరిధిలోని మీర్చౌక్ అగ్ని ప్రమాద ఘటనపై విచారణకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశించింది. ప్రమాదానికి గల కారణాలను దర్యాప్తు చేయాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు జరగకుండా నివారణ చర్యలు చేపట్టాలన్నారు. ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందన్నారు సీఎం రేవంత్. హైదరాబాద్ చార్మినార్ పరిధిలోని మీర్చౌక్ అగ్ని ప్రమాద ఘటనపై విచారణకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశించింది. ప్రమాదానికి గల కారణాలను దర్యాప్తు చేయాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు జరగకుండా నివారణ చర్యలు చేపట్టాలన్నారు. ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందన్నారు సీఎం రేవంత్. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. అమ్రాబాద్ మండలం మాచారం గ్రామానికి వెళ్లనున్నారు. ఇందిరా సౌరగిర జల వికాసం పథకాన్ని సీఎం ప్రారంభించబోతున్నారు. ఇరవై మూడు మంది చెంచు రైతులకు సౌర పలకలు, పంపు సెట్లను ముఖ్యమంత్రి పంపిణీ చేస్తారు. ఇక అక్కడి నుంచి సొంతూరు కొండారెడ్డిపల్లికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లనున్నారు. ఇక ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. అమ్రాబాద్ మండలం మాచారం గ్రామానికి వెళ్లనున్నారు. ఇందిరా సౌర గిరిజల వికాసం పథకాన్ని సీఎం ప్రారంభించబోతున్నారు. ఇరవై మూడు మంది చెంచు రైతులకు సౌర పలకలు, పంపు సెట్లను ముఖ్యమంత్రి పంపిణీ చేస్తారు. ఇక అక్కడి నుంచి సొంతూరు కొండారెడ్డిపల్లికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లనున్నారు. ఇక ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రపంచ సుందరి మనులంతా హైదరాబాద్ ఆతిథ్యానికి ఫిదా అవుతున్నారు. రాష్ట్రంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలన్నింటినీ చుట్టేస్తున్న ఈ అందగత్తెలు తెలంగాణ సచివాలయ సందర్శనకు వెళ్లారు. అక్కడే తెలంగాణ తల్లి విగ్రహానికి నమస్కరించి ఫోటోలకు పోజులు ఇచ్చారు. సెల్ఫీలు తీసుకుంటూ సందడి చేశారు. సచివాలయ పరిసరాల్లో కలిగి తిరిగారు. తెలంగాణ ప్రత్యేక వంటకాలతో రాష్ట్ర ప్రభుత్వం వారికి తినేటి విందు ఏర్పాటు చేస్తుంది.
తెలంగాణ, తెలంగాణ రైజింగ్, అభివృద్ధి పథంలో దూసుకుపోతున్న తెలంగాణ.
Today we welcome all the Miss World participants uh, and through, our, through the eyes of our Honorable Chief Minister, Shri Revanth Reddy Garu,
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ప్రజా పాలన, ప్రజా ప్ర-
మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ తెలంగాణ సచివాలయ సందర్శన సందర్భంగా ఏర్పాటు చేస్తున్న డ్రోన్ షో అందరినీ ఆకట్టుకుంది. డ్రోన్ల ద్వారా తెలంగాణ తల్లి రూపాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా వివిధ ఆకృతిలో డ్రోన్లను ప్రదర్శించారు. మూవెన్నెల జెండా రంగుల్లో విద్యుత్ దీపకాంతుల్లో రాష్ట్ర సచివాలయం వెలుగులీనింది.
to nurture the foundation of public welfare. Through sustained public initiatives, food security has reached the homes that once stood vulnerable. Social infrastructure. Telangana has placed dignity at the heart of policy.
Hyderabad Charminar పరిధిలోని మీర్చౌక్ ఘటనపై ఫైర్ డిపార్ట్మెంట్ అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాలకు కాల్ వచ్చిందన్నారు ఫైర్ డీజీ నాగిరెడ్డి. వెంటనే ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని చేరుకున్నారని చెప్పారు నాగిరెడ్డి. గ్రౌండ్ ఫ్లోర్లో మంటలు పై అంతస్తుకు వ్యాపించాయని చెప్పారు. మంటలో చిక్కుకున్న పదిహేడు మందిని రక్షించామని చెప్పారు. అడ్వాన్స్డ్ ఫైర్ రోబోట్లను ఆపరేషన్లో ఉపయోగించామన్నారు. ఇక మంటలను రెండు గంటలు అదుపు చేసినట్లుగా ఫైర్ డిపార్ట్మెంట్ తెలిపింది.
చిన్న ఎంట్రన్స్ కనిపిస్తున్నదో దాని వెనకాల పెద్ద బిల్డింగ్ ఉంటుంది, G plus two building. So దాంట్లో ఎంట్రన్స్ దగ్గరే మెయిన్స్ ఉన్నాయి, అక్కడ స్మోక్ వచ్చింది. దాని పక్కన ఉన్నటువంటి మూడు షాప్స్ కూడా కాలిపోవడం జరిగింది. ఈ మధ్యనే మొత్తం రెనోవేట్ చేసి వుడెన్ ప్యానలింగ్ చేసినామని చెప్తున్నారు. సో దాంతో స్మోక్ బాగా రావడం జరిగింది. ఆ లోపల ఉన్నటువంటి ఇరవై ఒక్క మందిలో పదిహేడు మంది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు. వాళ్ళు ఎస్కేప్ కాలేకపోయినారు. మన వాళ్ళు అసెస్ చేసిన దాని ప్రకారము మెయిన్స్ దగ్గర కంప్లీట్గా కాలిపోవడం జరిగింది. సో దాన్ని బట్టి చెప్పేది ఏంటంటే షార్ట్ సర్క్యూట్ మెయిన్స్ దగ్గర అయిందని చెప్పేసి గత చాలా కాలంతో పోలిస్తే పదిహేడు మంది చనిపోవడం అనేది ఎప్పుడు జరగలేదు. అయితే ఇక్కడ ఏంటంటే రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఫైర్ సిబ్బంది ఇమీడియట్ గా వచ్చారు. Within one minute fire Moghalpura fire engine బయలుదేరింది. దాని తర్వాత ఇమీడియట్ గా మిగతా అన్ని కూడా వచ్చింది. అది మేము ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాము. కింద వచ్చినటువంటి స్మోక్ ఏదైతే ఉందో అన్ని చోట్లకి పాగిపోయింది అది. సో అందువల్ల స్మోక్ తోటి అందరు కూడా ఎఫెక్ట్ అయింది. అందులాగానే అవగాహన కార్యక్రమాలు కండక్ట్ చేస్తాము. తర్వాత ఈ పర్టికులర్లీ ఇటువంటి షాపింగ్ ఇట్లాంటి వాటిల్లో ఇంకా ఎక్కువ వాళ్ళకి అవేర్నెస్ కల్పించి వాళ్ళ ద్వారా ఫైర్ సిస్టమ్ పెట్టి.
మందుబాబులకు తెలంగాణ ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. ఇటీవల బీర్ల ధరలు పెంచగా తాజాగా లిక్కర్ ధరలు హైక్ చేసింది. విస్కీ, బ్రాందీ క్వార్టర్పై పది రూపాయలు, హాఫ్ బాటిల్పై ఇరవై రూపాయలు, ఫుల్ బాటిల్పై నలభై రూపాయల చొప్పున పెంచింది. ఈ మేరకు మద్యం దుకాణాలకు తెలంగాణ ఎక్సైజ్ శాఖ సర్క్యులర్ జారీ చేసింది. పెరిగిన ధరలు లిక్కర్ ధరలు నేటి నుంచి అమల్లోకి వస్తాయని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. చీప్ లిక్కర్ ధరలో ఎటువంటి మార్పు లేదని తెలిపింది. మందుబాబులకు తెలంగాణ ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. ఇటీవల బీర్ల ధరలు పెంచగా తాజాగా లిక్కర్ ధరలు హైక్ చేసింది. విస్కీ, బ్రాందీ క్వార్టర్పై పది రూపాయలు, హాఫ్ బాటిల్పై ఇరవై రూపాయలు, ఫుల్ బాటిల్ పైన నలభై రూపాయల చొప్పున పెంచింది. ఈ మేరకు మద్యం దుకాణాలకు తెలంగాణ ఎక్సైజ్ శాఖ సర్క్యులర్ జారీ చేసింది. ఈ పెరిగిన లిక్కర్ ధరలు నేటి నుంచి అమలులోకి వస్తాయని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. చీప్ లిక్కర్ ధరలో ఎటువంటి మార్పు లేదని తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఎగ్జిబిటర్లు కీలక నిర్ణయం తీసుకున్నారు. జూన్ ఒకటి నుంచి సినిమా థియేటర్లు బంద్ చేయాలని నిర్ణయించారు. అద్దె ప్రాతిపదికన సినిమాలు ప్రదర్శించలేమంటున్నారు ఎగ్జిబిటర్లు. పర్సంటేజ్ రూపంలో చెల్లిస్తేనే సినిమాలు ప్రదర్శిస్తామని ఎగ్జిబిటర్లు తీర్మానించారు. నిర్మాతలకు లేఖ రాయాలని సినీ ఎగ్జిబిటర్ల నిర్ణయం తీసుకున్నారు.
మాజీ ఎంపీ నందిగం సురేష్ను తుళ్లూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో నందిగం సురేష్ భార్య పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగింది. తన భర్తను ఏ కేసులో అదుపులోకి తీసుకున్నారో చెప్పాలని నందిగం సురేష్ భార్య బేబీలత పోలీసులతో వాగ్వాదం చేసింది. రాజు అనే వ్యక్తిపై దాడి చేసిన కేసులో నందిగం సురేష్పై కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది.
ఇరవై నాలుగు గంటలు గడవలా వచ్చి అరెస్ట్ చేశారు. మూడు నెలల కేసు పెట్టి ఎంపీ గారు మూడు నెలలు అయింది నేను అరెస్ట్ నేను కేసులు పెట్టి నా ఇంటి మీద సీసీ కెమెరాలు వేసుకొని సీసీ కెమెరా సీసీ కెమెరాలు రికార్డులతో సహా స్టేషన్ లో ఇచ్చా. ఆ రోజు ఏం చేశారు మీరు? నా కారు మీద దాడి జరిగిందని చెప్పా. వాడిని ఏం చేశారు మీరు? పిచ్చిగా ఉన్నాయండి, గేట్లు వేసి అంటున్నారు. ఐదుగురు పది మంది ఉన్నారు, మిగిలిన వాళ్ళు ఎంత అరెస్ట్ చేయాలి మీరు? ఒక్కడిని ఏంటి తీసుకొచ్చారు?
మాజీ ఎంపీ నందిగం సురేష్ను తుళ్లూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో నందిగం సురేష్ భార్య పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగింది. తన భర్తను ఏ కేసులో అదుపులోకి తీసుకున్నారో చెప్పాలని నందిగం సురేష్ భార్య బేబీలత పోలీసులతో వాగ్వాదం చేసింది. రాజు అనే వ్యక్తిపై దాడి చేసిన కేసులో నందిగం సురేష్పై కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది.
ఇరవై నాలుగు గంటలు గడవలా వచ్చి అరెస్ట్ చేశారు. మూడు నెలల కేసు పెట్టి ఎంపీ గారు మూడు నెలలు అయింది నేను అరెస్ట్ నేను కేసులు పెట్టి నా ఇంటి మీద సీసీ కెమెరాలు వేసుకొని సీసీ కెమెరా సీసీ కెమెరాలు రికార్డులతో సహా స్టేషన్ లో ఇచ్చా. ఆ రోజు ఏం చేశారు మీరు? నా కారు మీద దాడి జరిగిందని చెప్పా. వాడిని ఏం చేశారు మీరు? పిచ్చిగా ఉన్నాయండి, గేట్లు వేసి అంటున్నారు. ఐదుగురు పది మంది ఉన్నారు, మిగిలిన వాళ్ళు ఎంత?
ఆపరేషన్ సింధూర్పై ఓవైసీ ప్రశంసలు కురిపించారు. పాకిస్తాన్పై మరిన్ని దాడులు చేయాలన్నారు. పాకిస్తాన్కు భారత్కు అసలు పోలికే లేదని, ఈ విషయంలో రాజకీయాలు అవసరం లేదన్నారు. ఊరి దాడులు జరిగినప్పుడు మనం సర్జికల్ స్ట్రైక్ చేశామన్న ఓవైసీ పహల్గాం దాడి చాలా బాధాకరమైన మారణహోమం అన్నారు. మహిళలను ఒంటరిగా ఉంచి వారు ముస్లింలేనా అని అడిగారని బాధితులు జీవితాంతం బాధపడుతున్నారన్నారు. ఇది ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదమేనన్న ఓవైసీ పహల్గాం దాడి ఒక భారతీయుడిగా నన్ను ఎంతో బాధించింది అన్నారు. చనిపోయిన భర్త శవం పక్కన భార్య కూర్చున్న స్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోగలను అన్న ఓవైసీ తాను తన పార్టీ బీజేపీకి వ్యతిరేకమే, కానీ దేశం విషయంలో అందరం ఒక్కటి కావాలని చెప్పారు. పాకిస్తాన్ సైన్యం ఐఎస్ఐ భారత్కు ఎప్పటికైనా ముప్పేనన్న ఓవైసీ మనం రక్షణ సామర్థ్యాలను ఇంకా పెంచుకోవాలన్నారు. ఇండియాను అస్థిరపరిచే కుట్రలు పాకిస్తాన్ చేస్తూనే ఉంటుందన్న ఓవైసీ వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను చేర్చడం సరికాదన్నారు. ఇక అమెరికా ఎప్పుడూ వాణిజ్యం గురించి ఆలోచిస్తుందన్న ఓవైసీ భారత్ అమెరికాతో నూట యాభై బిలియన్ డాలర్ల వ్యాపారం చేస్తుందని, అమెరికాతో మన ద్వైపాక్షిక వాణిజ్య లక్ష్యం ఐదు వందల బిలియన్ డాలర్లు అని చెప్పారు. కాల్పుల విరమణ ట్రంప్ కాకుండా మోడీ ప్రకటిస్తే బాగుండేది అన్నారు ఓవైసీ.
ये देखिए, हम लोग गवर्नमेंट ऑफ इंडिया हमारी देश को रिप्रेजेंट कर रहे हैं। कोई हम लोग M I am party, N C P party या वो पार्टी को रिप्रेजेंट नहीं कर रहे हैं। हम लोग मेंबर ऑफ पार्लियामेंट जरूर हैं, एक पार्टी के तरफ सेलेक्ट हुए हैं, बट ये जो काम है हम अपने मुल्क की नुमाइंदगी करने, मुल्क में क्या हो रहा है उन, उन देशों में जाके बताने के लिए, कैसा हमारे मुल्क में ए, हमारी बेटियां बेवा हो रही हैं, हमारे बच्चे यतीम हो रहे हैं, कैसा पाकिस्तान इस मुल्क को डिस्टेबलाइज करना चाहता है और पूरी दुनिया को ये देखना है कि हमारी फिफ्थ फिफ्थ और फोर्थ लार्जेस्ट इकोनॉमी हमारी है। अगर यहाँ पर कोई कोई किस, एक नेबरिंग कंट्री जो खुद इंस्टेबल है, अगर यहाँ पर डिस्टेबलाइज होगा तो पूरे इंटरनेशनल लेवल पे इसका असर क्या पड़ने वाला है, ये समझना है ना, पूरे विश्व को समझना है। पहलगाम के उस अनफॉर्चुनेट और बड़ी हौलनाक वाक़े के बाद जो हमारी गवर्नमेंट ने पाकिस्तान में जो टेररिस्ट हेडक्वार्टर्स को उनको निस्तो नाबूद किया और फिर उसके बाद से जो हालात पैदा हुए आप हम जानते हैं। ये बहुत ज़रूरी है कि हम यहाँ कहीं भी गवर्नमेंट हमको भेजा रही है, क्योंकि ये गवर्नमेंट ऑफ इंडिया की तरफ से है, इसमें तो कोई पार्टी एफिलिएशन नहीं नहीं होगा, ना रहना चाहिए। तो जो देश के हित में, जो देश में, जो मुल्क में पाकिस्तान और उनके स्पॉन्सर्ड टेररिस्ट की तरफ से जो हमारे मुल्क में आतंकवादी वाक़यात हो रहे हैं, तो जाहिर है उस पर तमाम को जाकर उनको बताना पड़ेगा। और भी डिटेल मीटिंग होगी जाने से पहले हमारी, तो उसमें और डिटेल हमको बातें मालूम होंगी। हमारा फिलवक्त तो मुझे लगता है कि हमको तो भारत का जो स्टैंड रहा है कि हम टेररिज्म के खिलाफ थे, क्योंकि टेररिज्म के हम विक्टिम रहे हैं और ख़ास तौर से पड़ोसी मुल्क बार बार हमारे मुल्क में आतंकवाद बोलिए, दहशतगर्दी को यहाँ पर प्रमोट करता है, सरपरस्ती करता है। ये उनको इन तमाम एक इम्पोर्टेंट काम है और इंशाअल्लाह मैं तो पूरी कोशिश करूँगा इस जिम्मेदारी को।
హైదరాబాద్ మీర్చౌక్ ఘటనపై మంత్రి శ్రీధర్బాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఒకే కుటుంబంలో ఇంతమంది చనిపోవడం దురదృష్టకరమన్నారు. మృతుల కుటుంబాలను అన్ని రకాలుగా ఆదుకుంటామని తెలిపారు మంత్రి. ప్రమాదంపై పూర్తి విచారణకు ఆదేశించామని వెల్లడించారు.
చిన్నారులు కూడా చనిపోవటం అనేది చాలా బాధాకరం, దురదృష్టకరం. కుటుంబ సభ్యుల ఆవేదన, వారి సంబంధించి కొన్ని అంశాలు మాకు చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తాం. వారి కుటుంబాలకు జరిగింది చాలా బాధాకరం. ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో సంఘటన విషయంలో విచారణ జరిపి వారు చెప్పిన ప్రతి అంశంపై, కుటుంబ సభ్యులు చెప్పిన ప్రతి అంశంపై సంఘటనకు సంబంధించిన వివరాలు తెప్పించాం. తప్పకుండా విచారణ జరిపించి యాక్షన్ తీసుకుంటాం. రాబోయే కాలంలో ఏ చిన్న సంఘటన కూడా ఈ విధంగా జరగకూడదు. ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది, అన్ని విషయాలను కూడా తెలుసుకోవాలి. సంఘటన విషయంలో, సంఘటన జరిగిన తర్వాత కూడా అంశం విషయంలో కుటుంబ సభ్యులు చెప్పిన ప్రతి అంశంపై కూడా విచారణ జరిపి తప్పకుండా యాక్షన్. ఫైర్ అధికారులందరూ ఆరు గంటలకు కలిసి ఆరు బావుకు వచ్చినామని చెప్తా ఉన్నారు. వారు కొద్దిగా ఆలస్యమైందని చెప్తాను. మేము ఆ విషయంలో ఖచ్చితంగా విచారణ జరుపుతాం. ఎందుకంటే చిన్నది కాదు కదా జరిగిన సంఘటన. మాకు ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఈరోజు డిప్యూటీ సీఎం గారు అక్కడ ఉన్నారు. హాస్పిటల్లో సంఘటన జరిగిన స్థలం బాధ్యత పరంగా ప్రభుత్వం తన పరిధిలో వారి కుటుంబ సభ్యులను ఏ విధంగా ఆదుకోవాలంటే సరే చనిపోయిన కుటుంబం వారి వ్యధ ఎవరు కూడా తీర్చలేదు. కానీ ఇంకో ద్వారా విధమైన సంఘటన జరగకముందే కార్యాచరణ తీసుకుంటాం.
టీటీడీ మరో కొత్త నిర్ణయం తీసుకుంది. నూతన ఆగమ సలహా మండలి ఏర్పాటు చేసింది టీటీడీ. టీటీడీ ఆగమ సలహా మండలిని రద్దు చేసి కొత్త సభ్యులను నియమించింది. శ్రీకృష్ణ శేషాచల దీక్షితులు ప్రధాన అర్చకుడిగా నియమితులయ్యారు. పూజ విధానాలను ఆగమ శాస్త్రం ప్రకారం నిర్వహిస్తారు.
ఓ ఆలయం నిర్మాణం అవ్వాలంటే ఆలయానికి తగ్గట్టు పూజ నియమాలు ఉంటాయి. ఆ నియమాన్నే ఆలయ ఆగమ శాస్త్రం అని అంట. ఈ ఆగమ శాస్త్రం ప్రకారమే తిరుమల శ్రీవారిని ఆలయంలో వైఖానస ఆగమం ప్రకారం పూజ నివేదనలు సాగుతూ ఉంటాయి. శ్రీ వెంకటేశ్వరుడు నిర్దేశించిన విధంగానే పూజ కైంకర్య విధానాలను వికనస మహర్షి రచించిన ఆగమ వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారం పూజాది కైంకర్య కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తుంది టీటీడీ. వైష్ణవ సాంప్రదాయానికి వైఖానస ఆగమం శ్రేష్టమైనదని భావిస్తారు అర్చకులు. దేవాలయం సంస్కృతికి వేద మంత్రాలకు మూలంగా భావిస్తారు. అందుకే శ్రీవారి ఆలయంలో ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా, పూజలు, యాగాలు, హోమాది కార్యక్రమాలు నిర్వహించాలన్నా ఆగమ పండితుల సలహా ఎంతో అవసరం. ఈ క్రమంలోనే ఐదుగురు సభ్యులతో కూడిన ఆగమ సలహా మండలి నిత్యం శ్రీవారి కైంకర్యాలను పర్యవేక్షిస్తూ వస్తుంది. ఆగమ శాస్త్రం అనుసారం ఆలయంలో పూజా ఉత్సవాలు, కైంకర్యాలు నిర్వహించేలా బాధ్యత తీసుకుంటుంది. అనుకోని ఘటనలు ఎదురైనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై, నిర్వహించాల్సిన కార్యక్రమాలపై అధ్యయనం చేసి ఉన్నతాధికారులకు సలహా ఇవ్వడం, ఆ సలహాలు అమలు చేసేలా చర్యలు తీసుకోవడం ఆగమ పండితుల బాధ్యత. అయితే గత ప్రభుత్వ హయాంలో బాధ్యతలు చేపట్టిన ఆలయ సలహా మండలి తప్పుడు నిర్ణయాలు తీసుకున్నట్టు పాలక మండలి నిర్ధారణకు వచ్చింది. శ్రీవారి కైంకర్యాలు మొదలుకొని అనేక అంశాలపై అప్పటి అధికారులకు సూచనలు ఇవ్వడంలో ఆగమ సలహా మండలి విఫలమైనట్లు సమాచారం. శ్రీరామచంద్రమూర్తి చేతివేళ్లు భిన్నమైన సమయంలో ఆలయ పండితులతో పాటుగా ఆగమ సలహా మండలి ప్రత్యేక చొరవ చూపి లఘు సంప్రోక్షణ నిర్వహించి స్వామివారి వేళ్లను సరిదిద్దాల్సింది పోయి పట్టి పట్టనట్లు వ్యవహరించారు. ఇక సేంద్రియ, ఆర్గానిక్, ప్రకృతి వ్యవసాయం అంటూ సరిగ్గా ఉడకని, నాణ్యత లేని, రుచి లేని ప్రసాదాలను శ్రీవారికి సమర్పించాలన్న ఆరోపణలు ఉన్నాయి. దీంతో చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన మార్చి ఇరవై నాలుగున నిర్వహించిన టీటీడీ పాలక మండలి సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో వేసిన ఆగమ సలహా మండలి రద్దుకు ఆమోదముద్ర వేశారు. తప్పుడు నిర్ణయాలు తీసుకున్న కారణంగా ఆ కమిటీని రద్దు చేసినట్లు ప్రకటించారు. మార్చి నెలలో ఆగమ సలహా మండలి రద్దు కావడంతో నూతన ఆగమ సలహా మండలిని నియమిస్తూ టీటీడీ ఈవో శ్యామలరావు ఉత్తర్వులు జారీ చేశారు. ఐదుగురితో కూడిన ఆగమ సలహా మండలి సభ్యులను నియమిస్తూ ఉత్తర్వులు విడుదల చేశారు. శ్రీవారి ఆలయ ప్రధాన అర్చక హోదాల్లో శ్రీకృష్ణ శేషాచల దీక్షితులను మొదటి సభ్యుడిగా నియమించారు. ఇక వేదిక్ యూనివర్సిటీ నుంచి భావ నారాయణాచార్యులు, చెన్నైకి చెందిన వరదన్ భట్టాచార్యు, గోవిందరాజస్వామి, ఆలయ మాజీ ప్రధాన అర్చకులు అనంతశయన దీక్షితులు, మాజీ శ్రీవారి ఆలయ అర్చకులు ఖాద్రి నరసింహాచార్యులను నియమిస్తూ ఉత్తర్వులిచ్చారు. ఉత్తర్వులలో ఆగమ సలహా మండలి విధి విధానాలు కేటాయింపుతో కూడిన ఆర్డర్ను జారీ చేసింది టీటీడీ.